అదిగదిగదిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు. అదిగదిగదిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు. పసుపు జెండనే చేతిలో బట్టి పల్లె పల్లెలో దండును గట్టి సైకిలెక్కి మన లోకేష్ అన్నా చల్. అరరరరరర దిగదిగదిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు. అర ఉప్పెనలాడుగేసినడు ఊరూరా తను ఉదయించినడు, ఊరూరా తను ఉదయించినడు. సర్కారును నిలదీసినడు, మన ప్రజల గొంతుకై నిలిచినడు, మన ప్రజల గొంతుకై నిలిచినడు. పరిగీసి నిలిచినాడో అన్నా లోకేశన్నా, పరిగీసి నిలిచినాడో అన్నా లోకేశన్నా. చల్ల వినీతిని ప్రశ్నించిండు, ఆగడాలు అరికట్టిండు, ఆగడాలు అరికట్టిండు. అక్రమాలనే కూల్చంగా అర విక్రమార్కుడై లేచిండు, అర విక్రమార్కుడై లేచిండు. జన బాంధవుడయ్యిండో నారా లోకేశన్నా, జన బాంధవుడయ్యిండో నారా లోకేశన్నా. చంద్రబాబు ఆశయ స్వరమై ఆంధ్రప్రదేశుకి తను వరమై అడుగే పిడుగై లోకేశన్నా చల్. అరరరరరర దిగదిగదిగో కదిలిండు తెలుగుదేశము సూర్యుడు, మండే పొద్దై పొడిసిండు మన నారా లోకేశుడు.
కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు మరియు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు మా తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మండల పార్టీ కార్యాలయంలో ఘనంగా ఏర్పాటు చేసుకోవడం మా కార్యకర్తల సమక్షం నాయకులు అందరూ సమిష్టిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత ఐదేళ్లు యువత భవిష్యత్తు నిర్వీర్యం అయిపోయి అంధకారంలో నెట్టబడితే మరి కొత్తగా ఎన్నికైనటువంటి మా ప్రభుత్వంలో మా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో యువత భవిష్యత్తు బంగారు కావాలి అనే ఒక ఉద్దేశంతో, ఒక కాన్సెప్ట్ తోటి, అలాగే కార్యకర్తలు కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలకు విలువ ఉండాలి, వాళ్ళ సంరక్షణ ఉండాలని అనేక కార్యక్రమాలతోటే ఈరోజు రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధి కోసం, యువత భవిష్యత్తు కోసం, యువత జీవితం ప్రశాంతంగా ఉండాలి, పెడదోవను పట్టకూడదు, వాళ్ళకి ఉన్నతమైన ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తే బాగుంటుందనే నేతృత్వంలో నిరంతరం కష్టపడుతున్నారు. ఆ కష్టంతో ఈరోజు ఇతర దేశాలకు వెళ్ళి అనేక పరిశ్రమలు ఆహ్వానిస్తున్నారు, పోయినటువంటి పరిశ్రమలు కూడా ఆహ్వానిస్తున్నారు. ఈ యువత భవిష్యత్తు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది. ఈ రాష్ట్రం బాగుండాలంటే యువత సక్రమైన మార్గంలో నడవాలి, పెడదోవ పట్టకూడదంటే యువతకు పని చేయి కల్పించాలనే ఒక ఒక సంకల్పంతో ఈరోజు మా నా లోకేష్ బాబు గారు చేస్తున్న పని మీ అందరికీ తెలుసు. అలాంటి లోకేష్ బాబు గారి యొక్క జన్మదినం సందర్భంగా గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు చెప్పిన సూచనల మేరకు ఈరోజు వారి జన్మదిన శుభాకాంక్షలు తెలిసినట్టు వారికి జన్మ సందర్భంగా కేక్ కట్ చేసుకుంటున్నాం. వారు నిరంతరం కూడా ఇలాంటి జన్మదినాలు చాలా జరుపుకోవాలి. వారి హృదయపూర్వక తెలుగుదేశం పార్టీ మండలం పార్టీ యావత్తు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాం.
మరియు IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజల తరపున, నా తరపున లోకేష్ బాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు మరియు నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు యువనేత నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ప్రధాన కార్యదర్శి మనందరి యువ నాయకులు అయినటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు, అలాగే ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. లోకేష్ బాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓటమి చెందినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రజల మీద కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడులు చేసే సందర్భంలో అనేక దగ్గరలోకి ఆయన పర్యటించి ఆ రోజు ఒక నిర్ణయం చేశారు. నేను పాదయాత్ర చేస్తూ ప్రతి ఒక్క కుటుంబాల్ని పరామర్శించి అదేవిధంగా పార్టీని బలోపేతం చేసే విధంగా ప్రయాణం చేస్తామని చెప్పాడు. ఆ రోజు చాలా మంది చాలా సందర్భాల్లో మాట్లాడారు, ఆయన నడవలేడు అని. కానీ యువగళం ఒక ప్రోగ్రాం ఇస్తే ఎండైనా వానైనా ఏదైనా కానీ టైం టేబుల్ ఈ టైం నుంచి ఈ టైం దాకా నడవాలంటే ఖచ్చితంగా నడవాల్సిందే. ఆ టైం దాకా మేమందరం కూడా, ఎందుకంటే బుచ్చి మండలంలో కూడా మన దారుణం దగ్గర నుంచి మళ్ళీ ఇటు పొట్టాల మీద దాకా ఇంత పర్యటన చేసిన వాళ్ళందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరం కూడా ఒక కార్యదీక్ష. ఎందుకంటే ఒక పని అనుకుంటే ఆ పని మీద అంత గట్టిగా ఉండేవాళ్ళు. ఇకపోతే రాష్ట్రంలోనే దేశంలోనే ఒక ప్రాంతీయ పార్టీ యాభై లక్షలు, అరవై లక్షలు, నలభై లక్షలు సభ్యత్వాలు కలిగిన పార్టీలే ఉన్నాయి. మొదటిసారి యువ నాయకుల సారథ్యంలో కోటి పైచీలకు సభ్యత్వాలు చేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైనా యాక్సిడెంట్లుగా కానీ ఏదైనా చనిపోతే వాళ్ళకి పార్టీ అండదండలుగా ఉండాలని ఐదు లక్షల బీమా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు IT శాఖ మంత్రులు యువతకి ఆ రోజు వాగ్దానం ఇచ్చాం, యువతలందరికీ కూడా ఒక భవిష్యత్తు చూపించాలనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ జాబ్ మేళాలు కానీ కంపెనీలతో కూడా ప్రధానంగా యువతని ఆకర్షితులై వాళ్ళందరికీ కూడా ఒక మార్గదర్శించినటువంటి లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం.
శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఎమ్మెల్యే గారు, అలాగే మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు మన విద్యా IT శాఖల మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు మన మండలంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పోయినసారి కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు లోకేష్ బాబు గారు ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్డు లేని గ్రామంగా అట్టా తయారు చేశాడు. చాలా సంతోషం, గ్రామాల అభివృద్ధి బాగా జరిగాయి. ఈసారి IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనేక దేశాలు తిరిగి పారిశ్రామికవేత్తలను తీసుకొచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదానికి కష్టపడుతున్నటువంటి నారా లోకేష్ బాబు గారికి ఈరోజు మన బుచ్చిరెడ్డిపాళెం మండల తరఫున చైర్పర్సన్ కానీ, కౌన్సిలర్స్ కానీ, మండల పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ, శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి ఆశీర్వాదం శ్రీ నారా లోకేష్ బాబుకు ఉండాలని, అలాగే ఆయన నుండి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని, మంచి పదవుల్లో ఉండాలని మన బుచ్చిరెడ్డిపాళెం మండలం తరపున మన అందరం తరపున ఆయనకి ఆశీర్వాదం తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వీరి సూచనల మేరకు ఏర్పాటు చేయబడిన ఈ లోకేష్ బాబు జన్మదిన వేడుక కార్యక్రమానికి హాజరైన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ విజయానికి కృషి చేసిన మన రాష్ట్ర పార్టీ నాయకుల్లో అగ్రగణ్యులు మన లోకేష్ బాబు గారు. ఆయన చేసిన కృషి ఎంతో ప్రశంసనీయం. మరి అదేవిధంగా ముందు ముందు రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్న నాయకుల్లో నాయకులతో కలిసి ఈయన కృషి పట్టుదలతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు ఆయన పనిచేయాల్సిందిగా కోరుకుంటూ, మరి ఆ విధమైన శక్తి సామర్థ్యాలని ఆయనకి భగవంతుడు ప్రసాదించాలని మరి ప్రత్యేకంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Yeah.